అందరికీ నమస్కారం. అరుణాచలం అకామిడేషన్ సంబంధించినటువంటి వివరాలతో వీడియో పెడుతున్నాను. ఇది ఆంధ్ర వాళ్ళు ఎక్కువ ఉండే ప్రాంతంలో ఉన్నటువంటి ఆంధ్ర వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి అకామిడేషన్స్ ఇవి. దీంతోపాటు ఎవరైనా కావాలనుకుంటే కనుక నవీన్ అనే వ్యక్తి మనకి అక్కడ స్టే హోమ్స్ అనేవి, అతను తెలుగు మాట్లాడతాడు, అతను కూడా మీకు హెల్ప్ చేస్తాడు. ఎలా నా నెంబరు దీని మీద స్క్రీన్ మీద ఉంది కాబట్టి మీరు ఎవరైనా డౌట్స్ ఉంటే కనుక నాకు ఫోన్ చేయండి. మీకు అందులో ఏ నెంబర్ కావాలంటే నెంబర్ నేను వాళ్ళ నెంబర్లు ఇస్తాను. వాళ్ళతో మీకు సంబంధించిన బట్టి రూమ్స్ మీరు బుక్ చేసుకొని అరుణాచలేశ్వరిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎవరైతే ఫస్ట్ టైం అరుణాచలం వెళ్తున్నారో వాళ్ళు ఎక్కువ మంది నన్ను అరుణాచలం అకామిడేషన్ కోసం అడుగుతున్నారు. సార్ ట్రైన్ గురించి ఆల్రెడీ మనం చాలా వీడియోస్ పెట్టడం జరిగింది. ఇంకా అకామిడేషన్ వివరాల గురించి మనం చెప్పాలనుకుంటే కనుక ఈ ప్రాంతంలో అరుణాచలేశ్వరం, అదేవిధంగా రమణాశ్రమం గురించి ఎక్కువ మందికి పరిచయం చేసిన వ్యక్తి సద్గురు శ్రీ జున్నూరు నాన్నగారు. మరి నాన్నగారు ఏర్పాటు చేసినటువంటి ఆశ్రమం ఆంధ్రాశ్రమం. ఇది రమణాశ్రమానికి ఎదురుగా ఉన్నటువంటి ఆ వీధిలో ఉంటుంది. ఆంధ్రాశ్రమం యొక్క నిర్వహణని కూడా నాన్నగారు వాళ్ళ అబ్బాయే రాజుగారు చూస్తున్నారు. మరి జున్నూరులో ఎవరిడైనా కూడా వివరాలు చెప్తారు. జున్నూరు నాన్నగారు ఆశ్రమంలో కూడా ఆ యొక్క రూమ్ బుకింగ్ సంబంధించినటువంటి ఆ యొక్క వివరాలు కావాలంటే వాళ్ళు కూడా అడిగినా వాళ్ళు మీకు సహకరిస్తారు. నాన్నగారి శిష్యుల్లో ఒకళ్ళు ఏర్పాటు చేసినటువంటి మరో అకామిడేషన్ శివ సన్నిధి. ఇది పెయిడ్ రూమ్స్ కింద తీసుకుంటారు. రమణాశ్రమానికి ఆపోజిట్లో ఉంటుంది, ఆంధ్రాశ్రమానికి పక్కనే ఉంటుంది. సో అది కూడా నేను వీడియో దీంట్లో మీకు ప్లే చేస్తున్నాను. ఇక అదేవిధంగానే మరి నాన్నగారు ఉండగానే నాన్నగారి శిష్యులు కొంతమంది నిర్మించిన ఆశ్రమం నాన్నగారి ఆశ్రమం. అరుణాచలంలో ఏ ఆటో ఎక్కినా కూడా నాన్నగారి ఆశ్రమం ఉంటే కనుక ఆ ప్లేస్ తీసుకుపోతారు. ఇది యమలింగానికంటే ముందే ఉంటుంది. రమణాశ్రమం దాటిన తర్వాత ఎడం చేతి వైపుగా డౌన్లోకి ఉంటుంది. ఈ ప్రాంతం అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉండే ప్రాంతము. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ చెట్లు నీడ ఈ విధంగా ఉండి కొద్ది ఖాళీగా ఉండే ప్రాంతం. ఏసీ రూమ్ వచ్చి 1600 రూపాయలు, నాన్ ఏసీ రూమ్ వచ్చి 800 రూపాయలు ఉంటుంది. ప్రతి రూమ్లో 3 బెడ్స్ ఉంటాయి, 2 పరుపులు ఇస్తూ ఉంటారు. సో భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేశారు. ఉదయం రాత్రి భోజనం ఉంటుంది. దానికి అదొక అన్నదాన కార్యక్రమం కాబట్టి ఎవరైనా ఆసక్తి ఉన్నవాళ్ళు దానికి అన్నదాన కార్యక్రమం కావాలంటే చందాలు ఇచ్చుకుంటూ ఉంటారు. నాన్నగారి శిష్యుల్లో ఒకడైనటువంటి మరి నరసాపురం వాస్తవ్యులైనటువంటి ద్వారా మల్లిబాబు గారు ఈ మధ్యకాలంలోనే భక్తులకు సౌకర్యార్థం ఒక అకామిడేషన్ కట్టారు. ఇది పెయిడ్. 1300 రూపాయలకే ఇక్కడ ఏసీ రూమ్ ఇస్తున్నారు. 2 బెడ్స్ ఉన్నాయి, అలాగే 2 పరుపులు ఇస్తున్నారు. అకామిడేషన్ లోపల సదుపాయాలన్నీ కూడా చాలా బాగున్నాయి. నేను కూడా వెళ్ళి చూసి రావడం జరిగింది. మా ఇంట్లో కూడా మనం మాట్లాడటం జరిగింది. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే ఏదైతే మనకి బెంగళూరు హైవేని కనెక్టింగ్ ఉంది దీనికి, అంటే మనకి అరుణాచలం పౌర్ణమి రోజుల్లోని ఆ మెయిన్ కానీ క్లోజ్ చేస్తూ ఉంటారు, మెయిన్ రోడ్డు క్లోజ్ చేస్తూ ఉంటారు. అసలు మనకి కార్తీక మాసంలో అయితే 4 రోజులు కూడా క్లోజ్ చేస్తూ ఉంటారు. ఆ సమయంలో కూడా దీనికి వెళ్ళొచ్చు. అదేవిధంగానే గిరి ప్రదక్షిణకి దగ్గరగానే నాన్నగారి ఆశ్రమానికి వెనకే ఉంటుంది ఇది. సో అది కూడా మీరు ఒకసారి చూడండి దాన్ని. అలాగే ఇక్కడ భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేస్తున్నారు, ప్రత్యేక వాళ్ళు క్యాంటీన్ కూడా పెట్టారు వాళ్ళు. సో ఇది చాలా బాగుంది అనిపించింది నాకు. ఇది నారాయణ కుటీర, మరి చాలా బాగుంది. అంటే నేను నైట్ టైం వెళ్ళటం వల్ల నేను వీడియో పూర్తిగా తీయలేకపోయాను, కానీ నేను ద్వారా మల్లిబాబు గారు కూడా నేను వీడియోలో మాట్లాడడం జరిగింది, చూడండి ఒకసారి అది. మన పాలకొల్లు నరసాపురం వాస్తువులందరికీ సుపరిచయులు మల్లిబాబు గారు. చాలా సంవత్సరాల నుంచి ఈయన అరుణాచలం ఉండిపోతున్నారు. మరి అరుణాచలం ఉంటూ కాకుండా మన అరుణాచలంలోని మన ఆంధ్ర వాళ్ళందరికీ అనువుగా ఉండే ఓ చక్కని నా బ్యాక్గ్రౌండ్ కనపడుతున్నటువంటి ఇదే శివనారాయణ కుటీరం అని చెప్పేసి ఒక కుటీరం కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మరి దీంట్లో సుమారు కూడా ప్రస్తుతం అయితే 16 రూములు రెడీగా ఉన్నాయి. ఇంకో నెక్స్ట్ కన్స్ట్రక్షన్ కూడా ఇంకా ఇంకా అన్ని రూములు పెడుతున్నారు. దీని ఛార్జ్ కూడా ఏసీ రూమ్ వచ్చి ఓ 1300 రూపాయలు. అవసరమైతే ఇంకా బాగా ఎక్కువ మంది కలిపి వస్తే కనుక ఒకేసారి బల్క్ బుకింగ్ చేస్తున్నారు. అన్సీజన్ అయితే ఇంకా తక్కువ కూడా ఇస్తున్నారు. నేను చాలామంది పంపించడం జరిగింది ఇప్పుడు పాలకొల్లు నుంచి. ప్రజెంట్గా ఉండే ఏరియా చాలా ఖాళీగా ఉంటుంది ప్లేసు. మరి ముఖ్యం ఏంటంటే పార్కింగ్ కూడా అందుబాటులో ఉండే పెద్ద పెద్ద రోడ్స్, ఎవరు సొంత వెహికల్ వచ్చినా కూడా ఇబ్బంది లేను. అండ్ ముఖ్యంగా ఏంటంటే గిరి కూడా మన పక్కనే, పైన డాబా మీద నుంచి చూస్తే కనుక గిరి రేపొద్దున్న ఎప్పుడైనా మన కార్తీక మాసం వచ్చినా కూడా మనకు జ్యోతి దర్శనం కూడా ఏదైనా చాలా ముందుగానే కనిపిస్తుంది, మంచిగా బాగా కనిపిస్తుంది. కానీ ఒక విషయం, కార్తీక మాసం బుకింగ్ అంటే ఇప్పుడు నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటాయి రూమ్స్. ఆ టైంలో వచ్చేవాళ్ళు మాత్రం ఖచ్చితంగా ముందే బుక్ చేసుకోవాలి. దానికి అదనంగా కూడా ఉండొచ్చు, బహుశా రేట్ కూడా ఉండొచ్చు. అండ్ మరో విషయం మీకు అందరికీ డౌట్ వచ్చింది ఏంటంటే తమిళనాడులో భోజనం, కానీ మల్లిబాబు గారు సొంతంగా మన ఆంధ్ర వాళ్ళ చేత వండించి 90 రూపాయలకే ఆయన భోజనం కూడా ఏర్పాటు చేసి సదుపాయం కూడా ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మాకు స్టే హోమ్ కావాలి, వంటగది కావాలి, చాలా విశాలంగా ఉండాలి, కొంచెం 4 రూపాయలు ఎక్కువైనా పర్లేదు అనుకున్న వాళ్ళకి ఒక 1500 రూపాయల్లో నాన్ ఏసీ, 2000 రూపాయల్లోని ఏసీ అకామిడేషన్ తోటి స్టే హోమ్స్ కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి. నేను ఈ మధ్యకాలంలో అలా వెళ్ళి మా ఫ్యామిలీతో స్టే హోమ్లో ఉన్నటువంటి హోమ్ మీకు నేను చూపిస్తున్నాను. అరుణాచల్లో నేను ఈసారి స్టే చేసిన హోమ్ ఇది. ఇది స్టే హోము. ఇందులో రూమ్స్లోనే ఒక కిచెన్ ఉంటుంది, బెడ్రూము అండ్ అటాచ్డ్ బాత్రూమ్ ఉంటాయి. ఒక 4-5 రోజులు వచ్చి ఇక్కడ ఉండాలనుకున్న వాళ్ళకి మాత్రం ఇందులో నెంబర్ ఆఫ్ రూమ్స్, మనకి 15 రూమ్స్ వరకు దీంట్లో అలాట్ చేశారు వీళ్ళు. దానికి సంబంధించినటువంటి వివరాలు, ఆ వ్యూ కూడా నేను పెడతాను ఇప్పుడు. ప్రతి ఫ్లోర్కి కూడా ఇలాగ వాటర్ ఫిల్టర్ ఒకటి ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఫ్రిడ్జ్ కూడా పెట్టడం జరిగింది క్యారిడర్లోనే. ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఫ్రిడ్జ్ కావాల్సి ఫ్రిడ్జ్, మన ఏదైనా ఐటమ్స్ ఉంటే కనుక అన్నీ పెట్టుకునేలాగా ఒక ఫ్రిడ్జ్ కూడా దీంట్లో పెట్టారు. ప్రతి ఫ్లోర్కి ఈ విధంగా ఉన్నాయి.
ఇంకా రూమ్స్ వచ్చేసరికి ఇది ఫ్రంట్ రూము, దీంతోపాటు ఒక కిచెన్ కూడా వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు, స్టవ్ లాంటివి ఏర్పాటు చేస్తున్నారు. అండ్ ఒక బెడ్రూమ్ విత్ ఏసీ, అదేవిధంగా ఒక అటాచ్డ్ వాష్రూమ్. ఇది ఏసీ అయితే కనుక 2000 ఛార్జ్ చేస్తున్నారు వీళ్ళు. అదే నాన్ ఏసీ అయితే కనుక 1500 ఛార్జ్ చేస్తున్నారు. ఒక నలుగురు మనుషులకి అయితే కనుక చాలా చక్కగా, అంటే ఎక్స్ట్రా బెడ్స్ కూడా ఉన్నాయి కాబట్టి నలుగురు మనుషులు కంఫర్టబుల్గా యూజ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ బాల్కనీ కూడా చాలా బాగుంది బాల్కనీ. అండ్ మెయిన్ ఎవరైతే బాల్కనీలో కూర్చొని ఈ గ్రీనరీ చూస్తూ స్పెండ్ చేయాలనుకుంటారో వాళ్ళకి మాత్రం ఇది ఒక మంచి హౌస్ అనిపిస్తుంది. ఎందుకంటే ఎదురుగుండగా అరుణాచలం కొండలు కనిపిస్తూ ఉంటుంది. సో వాళ్ళకి చాలా బాగుంటుంది. వీళ్ళు వీక్లీ రెంట్స్ అయితే కనుక ప్రత్యేకంగా వాళ్ళు మాట్లాడుకోవచ్చు. వీక్లీ రెంట్స్ కానీ మంత్లీ రెంట్ ఉండే వాళ్ళకి ప్రత్యేకంగా మాట్లాడుకోవచ్చు. మెయిన్గా వంట చేసుకోవాలి, ఇక్కడ ఉండిపోవాలనుకున్నప్పుడు మాత్రం ఇది మంచి ఆప్షనే. చూస్తున్నారు కదా, మనకు దీన్ని సముద్రం అంటారు. ఫారినర్స్ కూడా వెళ్ళి కాసేపు కూర్చుంటూ ఉంటారు, ఇక్కడ రిలాక్స్ అవుతూ ఉంటారు ఈ ప్లేస్లోని. సో ఇది ఇప్పుడే రైనీ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి మనకి ఇలా ఉంది, కానీ రైనీ సీజన్ అయితే కనుక ఫుల్ వాటర్ ఉంటుంది. ఏరియా అంతా కూడా చాలా చక్కని వాటర్ ఉంటుంది ఏరియా. మీకు అందరికీ కనిపించవచ్చు ఇది నేను ఎక్కడి నుంచి తెస్తున్నానని. ఇది నేను ఒక టూ స్టేట్స్ బిల్డింగ్ మీద ఉన్నాం. పూర్ణిమ హోమ్ స్టే అని చెప్పేసి మనకి ఇక్కడ ఉన్నారు, శరణ్య గారు ఉన్నారు. నేను స్క్రీన్ మీద నెంబర్ పెడతా ఉంటాను. వాళ్ళ దగ్గర చాలా రూమ్స్ ఉన్నాయి, విత్ కిచెన్ లాంటి రూమ్స్ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఎవరిని వచ్చి 4 రోజులు ఉండాలని కూడా ఉన్నారు. మోరోవర్ ఇప్పుడు ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు, అంటే లాంగ్వేజ్ ప్రాబ్లం లేదు, సదా ఇంగ్లీష్లో మాట్లాడుకుంటే ఇబ్బంది లేదు. వాళ్ళ ఆటోస్ లాంటివి కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ రమణాశ్రమంకి జస్ట్ 1 కిలోమీటరు, అదేవిధంగానే ఏదో మన గిరి ప్రదక్షిణకి అయితే హాఫ్ కిలోమీటరు. అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే మనకి గిరి అలా కనిపిస్తూ ఉంటుంది, ఇప్పుడు చూసినా కనిపిస్తూ ఉంటుంది. ఓకే,
అదేవిధంగా ఈ మధ్యకాలంలోనే ఇంకో ఆశ్రమం, ఆంధ్ర ఆశ్రమానికి పక్కనే శివసన్నిధి అని చెప్పేసి ఇదొక ఆశ్రమం ఉంటుంది. ఇవి చాలామంది మన ప్రాంతం వాళ్ళు వెళ్ళే వాళ్ళందరూ కూడా అక్కడే అకామిడేషన్ చాలామంది తీసుకుంటారు. ఇవి కాకుండా అంటే ఇంకెక్కడ ఉన్నాయని చెప్పేసి నన్ను తెలుగు వాళ్ళకి ఉండే ప్లేస్లు ఇంకెక్కడ ఉన్నాయని చాలామంది అడుగుతూ ఉంటారు. అందుకు నేను ఒక 2 వీడియోస్ని ప్రత్యేకంగా తీయడం జరిగింది. ఓకే, చూస్తారు కదా, అరుణాచలం సంబంధించినటువంటి ఆంధ్ర వాళ్ళు ఎక్కువ ఉండే రమణ మహర్షి ఒక ఆశ్రమం నుంచి 1 కిలోమీటర్ పరిధిలో ఉన్నటువంటి చాలా ఆశ్రమాలు మీకు, అదేవిధంగా ఈ ప్రాంతం నుంచి వెళ్ళి వాళ్ళు ఒక అకామిడేషన్ ఏర్పాటు చేసి హోటల్స్ పెట్టిన వాళ్ళు వివరాలు మీకు తెలియపరిచాను. అదేవిధంగా ఏదైనా ఇందులో ఏదైనా కావాల్సినప్పుడు మీరు నాకు ఫోన్ చేస్తే నేను తప్పనిసరిగా వాళ్ళ నెంబర్లు మీకు ఇస్తాను, డైరెక్ట్గా వాళ్ళతో కాంటాక్ట్ చేసుకోండి. మరోసారి అరుణాచలం సంబంధించినటువంటి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ మద్దాల వాసు.